నిజామాబాద్లో డీఎస్ భౌతిక కాయానికి నివాళులర్పించారు సీఎం రేవంత్ రెడ్డి. కడసారి నివాళి అర్పించేందుకు రాజకీయ నాయకులంతా క్యూ కట్టారు. ఆయనతో కలిసి పనిచేసిన అనుబంధం ఉన్న నేతలంతా వచ్చి డీఎస్ కు నివాళి అర్పిస్తున్నారు. మరి కాసేపట్లో అధికారిక లాంఛనాలతో డీఎస్ అంత్యక్రియలు జరగబోతున్నాయి. డీఎస్ కుమారుడు నిజామాబాద్ బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్ కు ధైర్యం చెప్పారు సీఎం రేవంత్. తెలంగాణ ఏర్పాటు ప్రక్రియలో డీఎస్ కీలక భూమిక పోషించారని అన్నారు సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ సమాజం డి శ్రీనివాస్ ని గుర్తుంచుకునే విధంగా పార్టీ, ప్రభుత్వం తరపున కార్యక్రమాలు చేపడతామన్నారు సీఎం.
మాజీ పార్లమెంట్ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణ కలిగిన కార్యకర్త, టెన్ జన్పత్కి శ్రీమతి ఇందిరాగాంధీ గారి నుంచి మొదలు పెడితే శ్రీమతి సోనియా గాంధీ వరకు గాంధీ కుటుంబాలకు ఆంతరంగికుడుగా గుర్తింపు పొంది వివిధ హోదాలలో ఆనాడు ఉమ్మడి రాష్ట్రం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియలో డి శ్రీనివాస్ గారు ఎవరూ మర్చిపోలేని పాత్రను పోషించారు. డి శ్రీనివాస్ గారి ప్రత్యేక చొరవ వల్ల రెండు వేల నాలుగు సంవత్సరంలో వారు ఆనాడు ఉమ్మడి రాష్ట్ర పిసిసి అధ్యక్షుడిగా శ్రీమతి సోనియా గాంధీ గారికి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అవసరాన్ని వారు గుర్తు చేయడం, వారి చొరవ వల్ల రెండు వేల నాలుగులో కరీంనగర్లో శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును ఆమోదించి తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలకు మాట ఇవ్వడం జరిగింది. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఆనాడు మహాకూటమి C P I, C P M, T R S, Congress party, M I M సహకారంతో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రాష్ట్రంలో కేంద్రంలో ఏర్పాటు చేయడానికి వారి చొరవ ఎంతో ఉపయోగపడ్డది. ఈ దురదృష్టకరమైన వార్త నాకు చేరిన ఎంబడే రాష్ట్ర ప్రభుత్వ అధికారులకు ఆదేశాలు ఇచ్చి అధికారిక లాంఛనాలతో డి శ్రీనివాస్ గారికి దహన సంస్కారాలను నిర్వహించండి అని హుటాహుటిన మా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారిని, శ్రీధర్ బాబు గారిని, ముఖ్యమైన నాయకులందరినీ డి శ్రీనివాస్ గారి ఇంటికి వెళ్ళి వారి పార్థివ దేహం మీద కాంగ్రెస్ పార్టీ జెండా కప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున వారి యొక్క చివరి కోరికను నెరవేర్చే బాధ్యతను మా మంత్రివర్గ సహచరులకు ఇవ్వడం జరిగింది. ఈరోజు కూడా డి శ్రీనివాస్ గారికి, వారి కుటుంబానికి, వాళ్ళ పిల్లలతో నాకున్న సన్నిహితం, అదేవిధంగా డి శ్రీనివాస్ గారి మీద ఉన్న గౌరవం, వారు కాంగ్రెస్ పార్టీకి చేసిన ఎనలేని సేవలన్నింటిని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఇక్కడికి వచ్చి వారికి నివాళులు అర్పించడం జరిగింది.